భూప్రపంచంలో స్త్రీని గౌరవించినంత గొప్పగా, భారతీయులు గౌరవించినంత గొప్పగా స్త్రీని మరెక్కడా గౌరవించరు. దానికి అసలైన కారణం ఏంటో తెలుసా? అమ్మ. అమ్మ అనే మాట వల్ల ప్రతి తల్లిని ప్రతి బిడ్డ దేవతలా కొలుస్తారు. ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏమో కానీ నైన్టీన్ నైంటీస్ పిల్లలు, టూ థౌజండ్ పిల్లలు ఒక తల్లి, తల్లికి ఎందుకు ఇంత వాల్యూ అంటే మళ్ళీ సాక్రిఫైసింగ్. దానికి నేనే ఉదాహరణ చెప్తాను. మా అమ్మ చాలా అందంగా, చాలా లక్షణంగా, చాలా బాగుండేది. కానీ ఆ తల్లి నా లైఫ్, నా స్వేచ్ఛ, నా జీవితం అని కాకుండా తన జీవితం మొత్తాన్ని మా కోసం సాక్రిఫైస్ చేసేది. తను చాలా అందంగా ఉంటుంది, హాయిగా ఉండొచ్చు, కానీ బిడ్డలే జీవితం అనుకొని తన జీవితం మొత్తం సాక్రిఫైస్ చేసింది. ఏవో పాత గుడ్డలు ఏమో లేని వాళ్ళలాగా పాత గుడ్డలు వేసుకుంటుంది, చింపిరి చింపిరి జుట్టు వేసుకుని ఉంటుంది. ఎందుకమ్మా ఇలా ఉంటావని అప్పుడు చాలాసార్లు అన్నాం, కానీ మాకు తెలిసేది కాదు. మా కోసం తన జీవితాన్ని తను మర్చిపోయింది. అదే కదా తల్లి అంటే. తన బిడ్డల కోసం తన అందాన్ని, తన జీవితాన్ని, తన ఆనందాన్ని అన్నీ సాక్రిఫైస్ చేసి మన కోసం జీవించేదే తల్లి. తల్లి అంటేనే సాక్రిఫైసింగ్. అలాంటి నైన్టీన్ నైంటీస్లో, టూ థౌజండ్ ట్వంటీస్లో అలాంటి తల్లులు ఇప్పటికీ కూడా ఉన్నారు. అందుకే ఆడవాళ్ళంటే మాకు గౌరవం. ఎందుకంటే ఒక తల్లి, భూమండలంలో ఇంత గొప్ప తల్లిని మనం ఎక్కడ మళ్ళీ చూడలేం. అందుకే ఈరోజు తొంభై శాతం వస్త్రధారణ అంటే వస్త్రధారణ, సాక్రిఫైసింగ్, ఇవన్నీ. అమ్మ అంటే ఏంటి? నిండుతనం. ఆ నిండుతనం ఎలా వస్తుంది? చిన్నప్పుడు ఆ కొంగుతో మాకు చెమట తుడిచేదో, ఏదన్నా ఇది చేసేదో, మొహానికి మూతికి ఏమన్నా అయితే తుడిచేదో చేసేది. ఎంత గొప్పగా ఉండేది ఆ జీవితం. ఆ తల్లి మాధుర్యాన్ని ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కోల్పోతున్నారు. కుటుంబం, వ్యవస్థ, అనుబంధాలు, నా జీవితం, నా స్వేచ్ఛ. నీ జీవితం నీదన్నప్పుడు బిడ్డల్ని కనకు. ఏమి తెలియని అమాయకులు అమ్మ అమ్మ అని రోజుకు వంద సార్లు అంటూ ఉంటారే. నీ ఆనందం, నీ స్వేచ్ఛ కోసం అమ్మ ఇలా వద్దమ్మా అని పిల్లలు చెప్పే స్టేజ్కి తల్లులు దిగజారిపోయారంటే అది మిగిలిన కుట్ ఈ సమాజానికి అది కళంకంలా మారుతుంది. అందుకే ఈరోజు ఇంతమంది ఇలా పోరాడుతున్నారు. ఇది వస్త్రధారణ గురించి కాదు. ఒక బిడ్డని ఒక తల్లి తల్లిలా ఉండాలి, ఒక ఆడది ఆడదల ఆడదానిలా ఉండాలి, ఒక తల్లి అమ్మలాగా ఉండాలి అని చెప్పే ఒక కాన్సెప్ట్ ఇది.
మా చిన్నప్పుడు మా అమ్మ మార్నింగే మాకు క్యారియర్ కట్టి పంపించవచ్చు, కానీ నా బిడ్డలు వేడివేడిగా తినాలని అప్పుడు సైకిల్ లేదు, ఫోన్ లేదు, నైన్టీన్ నైంటీస్లో ఏమీ లేదు. ఒక మూడు కిలోమీటర్ క్యారియర్ బాక్స్ తీసుకొని వచ్చి నడుచుకొని వచ్చి, స్కూల్స్ అంటే అప్పుడు పెద్ద గ్రౌండ్స్ ఇవన్నీ ఉండేవి. గేటు ముందు ఏదో అభాగ్యురాల్లాగా నిలబడేది. నేను పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ క్యారియర్ బాక్స్ తీసుకునేవాడు. అంటే పిల్లలు వేడిగా తినాలని మార్నింగ్ క్యారియర్ బాక్స్ ఇవ్వకుండా వంట చేసుకొని తను మూడు కిలోమీటర్లు నడుచుకొని వచ్చి ఆ క్యారియర్ బాక్స్ గేటు దగ్గర ఒక అభాగ్యురాల్లా నిలబడి మాకిచ్చి వేడివేడిగా మళ్ళీ ఇంటికి వెళ్ళేది. ఇంటికి వెళ్ళగానే మళ్ళీ ఏమన్నా స్నాక్స్ తింటారని ఉన్నదాంతో ఏం లేకపోయినా ఒక్కొక్కసారి అన్నంలో అన్నాన్ని అంటే మాకు అది ఏం తింటున్నామని కూడా మర్చిపోయేంత ఆనందాన్ని ఇచ్చేది. ఏంటి, ఒక్కొక్కసారి సాయంత్రం పూట ఏది చేయలేకపోతుంటే అన్నంలో చక్కెర కలిపిచ్చేది. అది కూడా ఎంత గొప్పగా చెప్పేదంటే, అరే రే ఇలా చక్కెర ఉంది, చక్కెర కలిపేసి ఇస్తాను, బాగుంటుంది, తీయగా ఉంటుంది, తిను సాయంత్రం. సో ఇంత మాధుర్యాన్ని, ఇంత గొప్ప సో ఇంత మాధుర్యాన్ని, ఇంత గొప్ప అమ్మతనంలోని అనుభూతిని మేము ఆస్వాదించాం. కానీ ఈరోజు ఇప్పుడు జనరేషన్ పిల్లలు చెప్ చెప్పాలంటే కొంతమందో చాలామందో తెలియదు, అది కొంతమంది చాలామంది వరకు వెళ్తుందో తెలియదు, కానీ చాలా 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 అన్లక్కీ. భగవంతుడు స్త్రీకి సృష్టించింది అమ్మతనం కోసమే. ఈ సృష్టిని పరిపాలించాలి, ఈ సృష్టి నడవాలంటే స్త్రీయే మూలాధారం. ఆ స్త్రీకి ముఖ్యమైన పాత్ర ఏంటంటే తల్లి. ఆ తల్లి పాత్రను పోషించాలంటే నిండుతనం కావాలి, సాక్రిఫైసింగ్. తల్లికి ఎలా గౌరవం వస్తుంది? సాక్రిఫైసింగ్. ఇవన్నీ మర్చిపోయి పిల్లల్ని కన్న తర్వాత కూడా నా స్వేచ్ఛ, నా ఆనందం, నా సుఖం కోసం కన్న బిడ్డల్ని మహా భగవంతుడిని మీరు నిజంగా పూజిస్తే అది ఎంత మహాపాపం. భగవంతుడు నిజంగా ఇవన్నీ నువ్వు రోజు భగవంతుడిని పూజిస్తూ ఉంటావు, నీ కన్న బిడ్డల్ని నీ ఆనందం సుఖం కోసం చంపుకోవడం ఎంత ఘోరం. ఎప్పుడు మేము నైంటీస్ నైంటీస్లో ఒక తల్లి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒక తల్లి తన సుఖం కోసం చంపుకోవడం చూడలేదు. మేము నైంటీస్లో టూ థౌజండ్లో పిల్లల సుఖం కోసం తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసిన తల్లులు చూసాం. కానీ ఈరోజు తన సుఖం కోసం పిల్లల జీవితాల్ని చిన్నాభిన్నం చేసే తల్లుల్ని ఈరోజు చూస్తున్నాం. ఇదేనా స్వేచ్ఛా జీవితం? ఇదేనా డెవలప్మెంట్ అంటే? ఇదేనా మనం ఇంకా తల్లుల్ని ఎక్కడి దాకా తీసుకుని వెళ్తాం? మన తల్లుల్ని కాపాడుకోవాలంటే మన సంస్కృతిని కాపాడుకోవాలి, సంస్కృతిని కాపాడుకోవాలి. ఆ నిండుతనం రావాలంటే తల్లిలో ఆ నిండుతనం ఉండాలి. కాబట్టి ఇంత డెప్త్ ఉంది ఇప్పుడున్న ఆర్గ్యుమెంట్స్, కాన్సెప్ట్స్లో. సో కాబట్టి భూమి మీద స్త్రీ పుట్టిన ముఖ్య ఉద్దేశం తల్లితనం. తల్లి కోసమే భగవంతుడు ఎందుకు సృష్టిస్తాడు? భగవంతుడు ఒక రీజన్ వల్లే సృష్టిస్తాడు. నీ ఎంజాయ్మెంట్ అది కుటుంబ వ్యవస్థలోనే, అందులోనే పిల్లల్ని పెంచడంలో, పిల్లల్ని పూ ఇచ్చేయటంలో, అది ఇది నడుము ఉన్నంత వరకే, ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ వరకే, దాని తర్వాత ఏం చేస్తావు? కాబట్టి మేము ఆడవాళ్ళని, స్త్రీని తల్లిలా చూస్తాం వీలైనంత. మాలో కూడా కొన్ని ఉంటాయి డిజైర్స్, కానీ వీలైనంత మేము స్త్రీని గౌరవిస్తాం. ఎందుకంటే తల్లి వల్ల. ఈరోజు అభివృద్ధి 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 అనే పేరుతో నైంటీస్లో తన అందం చందం అన్నీ ఉన్నా సరే ఒక పిచ్చి ఆమెలాగా మా తల్లులు, గొప్ప మహాతల్లులు వాళ్ళ జీవితాన్ని పిల్లల కోసం సాక్రిఫైస్ చేస్తే, ఈరోజు మీ సుఖం కోసం, మీ కంఫర్ట్ కోసం పిల్లలు చెప్తున్నా సరే మీ సుఖం కోసం పిల్లల జీవితాల్ని హరించేస్తున్నారు. ఇదే నా అభివృద్ధి. తల్లి భూమండలానికి, సృష్టికి సృష్టికర్త శక్తి భగవంతుడు కూడా లేదు. భగవంతుడు కూడా లేని శక్తి తల్లులకి ఇస్తే, ఈరోజు తన జీవితాన్ని బిడ్డల కోసం సాక్రిఫైస్ చేసిన తల్లి దగ్గర నుండి తన సుఖం కోసం బిడ్డల్ని చంపే వచ్చే వరకు అంత దారుణమైన స్థితికి తల్లి ఈరోజు స్వేచ్ఛా జీవితంలో అభివృద్ధి చెందుతోంది. ఇదేనా అభివృద్ధి అంటే? స్వేచ్ఛ అంటే ఇదేనా? కాబట్టి తల్లులారా, ప్రతి ఒక్కడు స్త్రీని గౌరవించేది ఎందుకంటే అమ్మ. అమ్మకి అంత గొప్ప వాల్యూ ఎందుకు వస్తుంది? తను చేసిన సాక్రిఫైస్ భూమండలంలో ఎవ్వరూ చేయలేరు. కాబట్టి అలాంటి తల్లుల్ని మళ్ళీ మేము చూడాలనుకుంటున్నాం. అలాంటి తల్లుల్ని నిండుగా మళ్ళీ మేము చూడాలనుకుంటున్నాం. ఇప్పటికీ ఉన్నారు, నేను చెప్తున్నాను, ఇప్పటికీ ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు కూడా భ్రష్టు పట్టిస్తున్నారు. మీ స్వేచ్ఛా జీవితంతో వాళ్ళని డైవర్ట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని ఉండనివ్వండి, బతకనివ్వండి. మీరు కూడా ఒక తల్లులను తెలుసుకొని, తల్లి అంటేనే సాక్రిఫైస్. బిడ్డల కోసం మీరు జీవించాలి, మీకోసం బిడ్డల్ని విసిరేయటం కాదు. అందుకు కాదు భగవంతుడు మీకు జీవితం ఇచ్చింది, అది మహాపాపం. కాబట్టి మేము ఆడవాళ్ళని గౌరవిస్తాం, ఆడవాళ్ళని నిండుగా చూడాలనుకుంటాం. ఎందుకంటే మేము కూడా ఒక తల్లికి బిడ్డలమే. ఇప్పటికీ మేము ఆడవాళ్ళని చాలా గొప్పగా గౌరవిస్తాం. ఆ గౌరవాన్ని దయచేసి మీరు కూడా నిలబెట్టుకోండి.